మమ్మీ నెల బీచ్ బీ జుప్రీ జితే ఫంక్షన్ సలవారి డిస్కషన్ మళ్ళీ ఏం హాకూ ఏం డ్రెస్ అవెలా అంతి బర్తీని హే నిమిషన్ పనిపూరి అది ఏను తిన మన బందే ఊట ఇలా ఇలా తడ్లీ బా మాట్తాను జుప్రీ జీ బా బాడు ఇడ్లీ జుబ్రి అంతీరంగ మజాక్ మజాకి సారీ నేను బెస్ట్ ఫ్రెండ్ ఇది బెస్ట్ ఫ్రెండ్ ది బ్రష్ అలలే బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ బ్రష్ ఫ్రెండ్ ఓ బ్రష్ అల బెస్ట్ బ్రష్ ఫ్రెండ్ ఓకే ఓకే పేస్ట్ ఫ్రెండ్ ఓకే అయితే ఓగం ఫంక్షన్ ఏ గమని హోగి కయ్యర్ మార్కొండి మేకప్ మార్కొండి బరం బా పారల్ ఖోగి అలి మేకప్ మార్కొండి బరం మనిగా

OKOK バイバイ。Okay, okay, bye bye.